Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు, ఆదాము అవ్వ వారికిచ్చిన ప్రథమ ఫలము కయీను, తరువాత హేబేలు. ఇక్కడ కయీను వ్యవసాయం చేసేవాడు, హేబేలు పశువులని కాస్తూ ఉండేవాడు. మరి ఇద్దరు కూడా ఒకానొక దినమున అర్పణ తీసుకొచ్చారు. మొదట కయీను తన భూమిలో మరి తను ఏమైతే పండించాడో ఆ పంటలో కొంత యెహోవాకు అర్పణగా తీసుకొచ్చాడు. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో ఏవైతే బాగున్నాయో, క్రొవ్వినగా ఉన్నాయో, శ్రేష్టముగా ఉన్నాయో వాటిని ప్రభువుకు తెచ్చాడు. ప్రియమైన వర్లరా, ఇద్దరి అర్పణలని ప్రభువు చూచాడు. కానీ హేబేలును అతని అర్పణను మాత్రమే లక్ష్య పెట్టాడు. కయీను గాని అతని అర్పణను గాని దేవుడు లక్ష్య పెట్టలేదు. మనము జాగ్రత్తగా ఆలకిద్దాం. హేబేలు శ్రేష్టమైన అర్పణ దేవుడికిచ్చాడు. దేవుని దృష్టికి హేబేలు చాలా శ్రేష్టముగానే కనపడ్డాడండి. కావున అతని శ్రేష్టమైన అర్పణ అంగీకరించాడు దేవుడు. కావున మనము ఒకసారి ఆలోచించండి, హేబేలు చిన్నవాడే, కానీ కయీను కంటే చాలా ఉన్నతముగా ఆలోచించాడు. ప్రభువుకిచ్చేది ప్రత్యేకముగా ఉండాలి, శ్రేష్టముగా ఉండాలి, ప్రభువు స్వీకరించే తగినగా ఉండాలి అని ఆలోచించాడు. కయీను పెద్దవాడైనా అది ఆలోచించలేకపోయాడు. కావున ప్రభువుకి మనం ఏమిస్తున్నామో అది శ్రేష్టమైనదా కాదా, ప్రభువు అంగీకరించినదా కాదా అనేది మనము ఆలోచన చేయాలి. ప్రియమైన వర్లరా, ప్రభువు హేబేలును లక్ష్య పెట్టాడు, తన అర్పణను కూడా లక్ష్య పెట్టాడు. కావున ప్రియమైన వర్లరా, ప్రభువు మిమ్మల్ని లక్ష్య పెట్టుతున్నాడు. ప్రభువు లక్ష్య పెట్టే విధముగా జీవించాలండి. ప్రభువు లక్ష్య పెట్టే విధముగా శ్రేష్టమైన అర్పణ దేవునికి ఇవ్వాలి. కావున ఈ ఉదయకాలమందు ఎవరు ఆలోచిస్తున్నా సరే, ఎవరు ఈ వాక్యాన్ని వింటున్నా, మరి ఎవరు ప్రభువునందు భయభక్తులు కలిగి జీవిస్తున్నా, ప్రభుకిచ్చేవి శ్రేష్టముగా ఉండాలి. మీ జీవితము దేవుని దృష్టికి శ్రేష్టముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.